అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల 2500 మహాలక్ష్మి పథకానికి బడ్జెట్ అయితే కేటాయించారండి. ఎప్పటి నుంచి వేస్తారో, ఎంత కేటాయించారు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతున్నాండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయండి ప్లీజ్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో లింక్, అందులో ఇంపార్టెంట్ లింక్స్, అలాగే కొన్ని వీడియో చేయలేని టాపిక్స్ అందులో నేను షేర్ చేస్తాను. ఓకే, చూడండి, మనకి ఈరోజు తెలంగాణలో భట్టి విక్రమార్క గారు ఈ యొక్క బడ్జెట్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. మొత్తం 3,54,000 24,000 మొత్తం ఈ 2025 నుంచి 26 మార్చి వరకు అమలు చేయవలసిన పథకాలు, ప్రాజెక్టులు, కాలేజీలు, స్కూల్స్ అన్నిటికి కూడా ఈ బడ్జెట్. రెవెన్యూకి ఏమో మామూలుగా 2 లక్షల చిల్లర కోట్లు, అలాగే ఇంకొక ఆర్థిక లోటుపాట్ల కోసమని ఇంకొక 56,000 కోట్లు ఎంత సంథింగ్ కేటాయించడం జరిగింది. అయితే సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో, అంటే మనకి 6 గ్యారంటీలు ఇచ్చారు కదా, 6 గ్యారంటీస్, వాటికి 56,000 కోట్లు అయితే కేటాయించడం జరిగింది. సో ఈ సంక్షేమంలో కూడా మనకి ఏవైతే ఈ మహాలక్ష్మి పథకంలో ఉచిత గ్యాస్ సిలిండర్ ఉంది, అది 500కి గ్యాస్ సిలిండర్ ఉంది, అలాగే బస్సు ప్రయాణం ఉంది, అలాగే 2500 కూడా ఉంది. దీనికి 4,000 కోట్లు కేటాయించడం జరిగింది. అంటే 4,000 కోట్లు చిల్లర ఉంటుంది. సో ఆ చిల్లర మనకు అనవసరం, రౌండ్ ఫిగర్ 4,000 కోట్లు అనేది కేటాయించడం జరిగింది. సో ప్రతి సంవత్సరం కూడా బస్సు ఏదైతే ఉచిత బస్సు ఉందో దానికి 500 కోట్లు, అలాగే కరెంట్ ఏదైతే ఉందో దానికి 500 కోట్లు కేటాయిస్తారనమాట. మిగిలింది ఏదైతే డబ్బులు ఉన్నాయో 3,000 కోట్లు, ఆ 3,000 కోట్లు ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి ప్రతి నెల 2,500, అంటే ఎవరైతే ఎటువంటి ఉద్యోగం చేయకుండా ఇంటికాడే ఉంటున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలు ఉంటారో, సో ఎటువంటి పెన్షన్ రాని వారు, ఎవరైతే పెళ్లి చేసుకుని ఇంట్లో గృహిణిగా ఉంటున్న వారు ఉన్నారో వారిని ఆర్థిక స్వలంబనం చేసుకోవడం కోసం, వారి కాళ్ళ మీద వారు నిలబడడం కోసం ఈ 2,500 తీసుకురావడం జరిగింది. సో దీన్ని ఒకవేళ మనకి ఇస్తే, ఇప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టారు కనుక వారం రోజులు దీని మీద చర్చ జరుగుతుంది. దీనికి అంత అవుతుంది, దీనికి ఎంత అవుతుంది, మీరు ఎంత కేటాయించారు, ఎలా చేశారని కొన్ని రోజులు అసెంబ్లీలో బీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళందరూ కూడా తిట్టుకోవడం జరుగుతుంది. దీనికి కూడా సమాధానం అయితే ఇస్తారు. అసలు ఆ బడ్జెట్ ఎంత కేటాయించారు, ఎవరికి ఎవరికి ఇవ్వబోతున్నారని భట్టి విక్రమార్క గారు కూడా దీనికి సమాధానం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఉగాది అవ్వచ్చు, లేదా శ్రీరామనవమి అవ్వచ్చు, లేకపోతే రాబోయే పండుగలు ఏవైతే ఉన్నాయో అప్పుడన్నీ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ప్రజలు ఇంకా పెన్షన్ల పెంపు కోసం, మహాలక్ష్మి పథకం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ రైతు భరోసా వీటి గురించి ఆల్రెడీ మనకి అమలవుతూ ఉన్నాయి. ఆటోమేటిక్గా డబ్బులు కూడా పడుతున్నాయి, కొంతమందికి లేటుగా పడుతున్నాయి డబ్బులు కుదరక. సో ప్రభుత్వం ఇప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టింది కనుక ఈ మహాలక్ష్మి పథకం అనేది త్వరలోనే మనకి ప్రకటిస్తారు. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి డిస్క్రిప్షన్లో. Thank you.